దేవుని సేవ? ఎంపిక ఏ ఎంపిక చేసుకుంటావు? అన్నాలాగా దేవుణ్ణి కోరుకుంటావా, లోకాన్ని కోరుకుంటావా? బా, ఇప్పుడు మనసు తృప్తిగా ఉంది సిస్టర్స్, బ్రదర్స్, సో హ్యాపీ. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. అమ్మా, లైవ్లో ఉన్న వాళ్ళు తల్లులు మీరు కూడా రా, దేవుని పని చేయాలా, దేవుని శుభవార్త ప్రకటించాలి, నోరు తెరచి వాక్యం ప్రకటించాలి.
ప్రకటించాలి.
మాట్లాడండి,
మాట్లాడండి.
ఫోన్లు సూపర్గా ఉపయోగిస్తున్నారు కొంతమంది, ఫోనుల్లో ప్రేయర్స్ నడిపిస్తూ ఉన్నారు, వందలాది మంది కలిసి ప్రేయర్ చేసుకుంటూ ఉన్నారు. అంతవరకే వాడండి అమ్మా, దరిద్ర పనులకు వాడకండే. నడిపించండి రా తల్లులో, నడిపించండి. ఆత్మల్ని గెలవాలి, ఆత్మల్ని మండించాలి.
గెలవాలి, ఆత్మల్ని మండించాలి,
మండించబడ్డ ప్రతి ఒక్కరు ఇతరులను మండించాలి,
ఇతరులను మండించాలి, మండించాలి,
నశించిపోతున్న ఆత్మలను రగిలించాలి, రక్షించాలి. ప్రార్థన చేద్దాం రండి మోకాళ్ళ మీద. స్త్రీలకు హద్దులు పెట్టకండి తమ్ముళ్ళు, ప్రోత్సహించండి, వాళ్ళు దేవుని మాటలు మాట్లాడాలి.
ప్రోత్సహించండి. దేవుని మాటలు మాట్లాడాలి.
వాళ్ళు భయపడి దాగితే చేయగలిగింది ఏం లేదు.
చేయగలిగింది ఏం లేదు.
వాళ్ళు చదువుకున్న వాళ్ళై కాస్త కోస్త దేవుని గురించి మాట్లాడే భక్తి పరురాళ్ళైతే, ఏయ్ నోరు తెరవకూడదు నువ్వు అని వార్నింగ్లు ఇవ్వద్దు, మాట్లాడని.
దేవుని గురించి మాట్లాడే భక్తి పరురాళ్ళు ఏయ్ నోరు తెరవకూడదు అని
దైవజనుడా మాట్లాడని తనను కూడా, తనను ఎంకరేజ్ చేయి. కనీసం స్త్రీల సమాజాన్ని అయినా నువ్వు లీడ్ చేయాలమ్మాయి అని చెప్పు.
స్త్రీల సమాజాన్ని నువ్వు లీడ్ చేయాలమ్మాయి అని చెప్పు.
తన సాక్ష్యాలు మాట్లాడని, తన వ్యక్తిగత అనుభవాలు మాట్లాడని సంఘంలో తప్పు లేదు.
తన సాక్ష్యాలు మాట్లాడని, తన వ్యక్తిగత అనుభవాలు మాట్లాడని సంఘంలో తప్పు లేదు.
స్త్రీల నోళ్లు కట్టే వాకండి, పూర్తిగా ఆమె నోళ్ళని దేవుని పనిలో వాడనీయకుండా మూయకండి.
స్త్రీల నోళ్ళు కట్టేవారు పూర్తిగా ఆమె నోళ్ళు పనిలో వాడనీయకుండా మూయకండి.
ముసుగు వేసుకొని స్త్రీ ప్రవచించవచ్చు, ముసుగు వేసుకొని స్త్రీ ప్రార్థించవచ్చు. ముసుగు వేసుకొని అంటే విధేయత చూపి స్త్రీ అన్ని కార్యాలు నెరవేర్చొచ్చు.
విధేయత చూపి కార్యాలు నెరవేర్చొచ్చు.
ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం.
ఈరోజు దేవుడు స్ట్రైట్గా నీతోనే మాట్లాడుతున్నాడు.
నీతోనే మాట్లాడుతున్నాడు.
నా కోసం బతుకుతావా అని పిలుస్తున్నాడు.
బతుకుతావా అని పిలుస్తున్నాడు.
అన్నా అన్నాను చూడు, నన్ను కోరుకొని నా ఇల్లే అత్తగారిల్లు అనుకుంది, నా ఇంట్లోనే పడున్నట్టుగా ఫీల్ అయిపోయింది.
అన్నా అన్నాను చూడు, నన్ను కోరుకొని నా ఇల్లే అత్తగారిల్లు అనుకుంది, నా ఇంట్లోనే పడున్నట్టుగా ఫీల్ అయిపోయింది.
తన లైఫ్ అంతా నాతోనే ఖర్చు చేసింది.
తన లైఫ్ అంతా నాతోనే ఖర్చు చేసింది.
మరి నీ సంగతి ఏందని దేవుడు మాట్లాడుతున్నాడు.
ఈ సంగతి ఏంటని దేవుడు మాట్లాడుతున్నాడు.
సేవ చేస్తావా?
సేవ చేస్తావా?
సిద్ధమవుతావా?
సిద్ధమవుతావా?
ఆత్మల రక్షణ కొరకు నడుం కడతావా?
కొరకు నడుం కడతావా?
ప్రభు పనిలో పాలిభాగస్తుడు అవుతావా?
పాలు భాగస్తుడు అవుతావా?
పాలిభాగస్తురాలు అవుతావా?
పాలు భాగస్తురాలు అవుతావా?
సేవ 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 చేస్తావా?
సేవ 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 చేస్తావా?
పరిశుద్ధాత్మను పొందుకుంటావా?
పరిశుద్ధాత్మను పొందుకుంటావా?
కృపావరాలతో నింపబడతావా?
కృపావరాలతో నింపబడతావా?
ప్రభు పని చేయాలి నువ్వు, చెయ్యాలి నువ్వు.
ప్రభు పని చేయాలి నువ్వు, చెయ్యాలి నువ్వు.
చూడు ఆడపిల్లలు లైవ్లో చూడు ఎలా మాట్లాడుతున్నారో, ఆడపిల్లలు చూడు వాక్యాలు ఎలా చెబుతున్నారో.
చూడు ఆడపిల్లలు చూడు ఎలా మాట్లాడుతున్నారో, వాక్యాలు ఎలా చెబుతున్నారో.
నీకే నువ్వు చేయొచ్చు, నువ్వు చెప్పొచ్చు,
నీకే నువ్వు చేయొచ్చు, నువ్వు చెప్పొచ్చు,
నువ్వు ప్రకటించొచ్చు.
నువ్వు ప్రకటించొచ్చు, నువ్వు ప్రకటించొచ్చు.